సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక మొన్న కొత్తగా సలహాదారుని నియమించారు సార్ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఎట్లా చూడొచ్చు? అంటే క్యాడర్ కింద నుంచి బిల్డప్ చేయాలా లేకపోతే పైనుంచి బిల్డప్ చేసుకుంటూ వస్తారా సార్ జనరల్గా రాజకీయాలు?
అంటే ఒక్కొక్క రాజకీయ పార్టీ స్టైల్ ఒకటి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నిర్మాణం పైన శ్రద్ధ పెడుతుంటే కనిపిస్తుంది. భారీ ఓటమి చెందడం, ఊహించని షాక్లో ఆ పరాజయం యొక్క తీవ్రత ఉండడం వల్ల సహజంగా షాక్కు గురవుతారు. ఈ నేపథ్యం అందులో 151 సీట్లు 50% ఓట్లతో అధికారంకి వచ్చిన పార్టీ తగ్గితే తగ్గచ్చు, కానీ ఇంత ఘోరంగా తగ్గిపోవడం, ఈ తక్కువ 10 సీట్లతో పరిమితం కావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇది అనూహ్యంగానే చూస్తారు. కొంత డిమోరలైజేషన్ కూడా పార్టీలో ఉంటుంది. అదనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేడర్ని కొంత నిర్లక్ష్యం చేశారు అన్న భావన కూడా బలంగా ఉన్న నేపథ్యంలో బహుముఖంగా పార్టీని నిర్మించుకోవాల్సిన అవసరం ఆయన పైన ఉంది. దీంట్లో ఫస్ట్ స్టెప్ ఆ పార్టీ ఎలా తన నిర్మాణం చేసుకుంటుందో ఆ పార్టీ స్టైల్ ఆ పార్టీకి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆ పార్టీ యంత్రాంగం ఏం ఆశిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి మాతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సలహాలు తీసుకుని పార్టీ నిర్మాణం చేయాలని ఎవరు కోరుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వితిన్ the పార్టీలో ఎందుకు ఓడిపోయిందనో సమీక్ష చేసుకోవడం అవి జరుగుతూ ఉంటాయి. అదనంగా ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సనాలిటీ, రాజకీయాల్లో అనుభవం ఉన్న వాళ్ళు ఆ పార్టీలోనే జగనే ఒక పెద్ద అనుభవం. జగన్మోహన్ రెడ్డి జీరో నుంచి పార్టీ నిర్మాణం చేసిన వ్యక్తి, తను తన తల్లితోనే బయట వచ్చినాడు. కాబట్టి ఆయనకి ఇప్పుడు మళ్ళీ జీరో అయితే కాలేదు కదా, 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 40% ఓట్లు ఉన్నాయి. ఆ రోజు ఎంత ఎవరూ లేరు. తను తన తల్లి కలిసి ఈదుల్లోకి వచ్చినారు, నిలబడ్డారు, విజయం సాధించారు, సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశారు. జీరోతో రాజకీయాలను ప్రారంభించిన అనుభవం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓటింగ్, అంటే ఒక ఘోర పరాజయంలో కూడా 40% ఓటింగ్, 10 అసెంబ్లీ సీట్లు, 4 ఎంపీ సీట్లు, ముగ్గురు కలిస్తే వచ్చిన ఓట్లు 1,80,00,000 అయితే కేవలం సింగిల్ జగన్కి వచ్చిన ఓట్లు 1,32,00,000. ఈరోజు కూడా Jaganmohan Reddy single person is number 1. అంత బలంతో ఈరోజు ఉన్నాడు ఆయన. సీట్లు అటు ఇటు ఉండొచ్చు. ఈ టైంలో ఆయన సలహాదారులు ఎందుకు? కాబట్టి జీరోతో ప్రారంభమైనప్పుడే సలహాదారులు లేకుండా పార్టీ నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బలం, ఇంత బలగం, ఇంత వ్యవస్థ, ఇంత యంత్రాంగం, 5 ఏళ్ళు అధికార ప్రతిపక్ష నాయకుడిగా, 5 ఏళ్ళు అధికారంలో అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులతో పార్టీ నిర్మించాల్సినంత అవసరం ఉండదు. మరి వాళ్ళు ఎందుకు నియమించుకున్నారో తెలియదు. కానీ పార్టీని నా శ్రేణులు ఏం కోరుకుంటారంటే జగన్ మాతో ఉండాలని కోరుకుంటున్నారు. జగన్ ఏం కోరుకుంటున్నారు? జగన్ మాకు కావాలంటారు, జగన్ సలహాదారులు కాదు, జగన్ మాతో ఉంటే అదే సలహాదారుడు అనుకుంటున్నారు. కాబట్టి జగన్ సర్వం జగనే అయిన ఈ పార్టీలో జగన్ గారి ద్వారా జరగాలి, ఆ పార్టీ శ్రేణులు మాతో జగన్ ఉండాలని కోరుకుంటున్నారు. దానికి ఒకటి సలహాదారులు అవసరం లేదు. ఆయన వీలైనంత వరకు పార్టీ శ్రేణుల్ని, పార్టీ యంత్రాంగాన్ని కలిస్తే రోగం ఏంటో అర్థమవుతుంది, చికిత్స ఏంటో కూడా చేయగలడు. బహుశా ఇది ఒకటే కాదు కదా, పార్టీని సలహాదారుని పెట్టుకున్న తర్వాత మాత్రం ఈయన ఏం పనిచేయడానికి కాదు కదా, అది కూడా జరుగుతుంది. కాబట్టి సలహాదారుని పెట్టుకోవడం ఇదేంది కొత్తగా ఉందే అనే భావన రావడానికి మాత్రం ఆస్కారం ఇచ్చింది.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకో ఈ సలహాదారులు, ఈ కన్సల్టెంట్ అచ్చి రావట్లేదు. కాబట్టి అచ్చిరాని వాటి జోలికి వెళ్లకుండా తనకు ఎవరైతే తనతో అంటి పెట్టుకొని ఉన్నారో ఆ శ్రేణులతో, ఆ వ్యవస్థతో మాట్లాడితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి మాతో ఉండాలి, ఒక చట్రంలో ఇరుక్కుపోయారనే భావన ఏదైతే ఉందో దాన్ని ఛేదించుకొని ఆయన ముందుకు వస్తే ఆ నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా సంఘాలు, వివిధ సామాజిక తరగతి సంఘాలు వరుసగా కమిటీలు వేస్తున్నారు. ఇవన్నీ వేస్తున్నారంటే పార్టీని రీబిల్డ్ చేసుకుని బట్టి ఇది మంచి సమయం కూడా వైఎస్ఆర్సీపీకి. ఎందుకంటే అధికారం కోల్పోయి ఇప్పుడు పనేం లేదు, ప్రభుత్వాన్ని పరిపాలించాల్సిన అవసరం లేదు, కొత్తగా అధికారంలో ఉన్నారు కాబట్టి గుర్తు చేయడం తప్ప పెద్ద పెద్ద పోరాటాలు చేయాల్సిన సమయం కూడా కాదు ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గ్యాప్లో బలమైన పార్టీగా నిర్మించుకొని ఎక్కడైతే లోపాలు ఉన్నాయని పార్టీ యంత్రాంగం భావిస్తుందో వాటన్నింటినీ కవర్ చేసుకుంటే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది.
కానీ బయట చర్చించేది ఏంటంటే సార్, ఈ 4 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్కి అధికారం రాబోతుంది, తెలుగు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ మీద ఫోకస్, కాంగ్రెస్ ఇక్కడ ఫోకస్ చేయబోతుంది, కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో వెళ్ళిపోతారు జగన్ వదిలేసి అనేది అనుకుంటున్నారు సార్. దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడ గెలిచినా దాని ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ మీద పడదు. ఆంధ్రప్రదేశ్ మీద ఎప్పుడు ప్రభావం కొంత పడుతుంది అంటే దేశంలో డైరెక్ట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత పడుతుంది. అది ఇంకా 5 ఏళ్ళు ఉంది, ఎవరు వస్తారో ఇప్పుడే తెలియదు. కాంగ్రెస్కి మంచి భవిష్యత్తు ఉంటుంది దేశంలో అనే ఒక అంచనా ఉంది. కానీ 24లో 29లో అధికారంలోకి వచ్చేస్తున్నారని ఇప్పుడే చెప్పలేము. దానికి సమయం కూడా 5 ఏళ్ళు ఉంది. 5 ఏళ్ళు ముందున్నప్పుడు ఇప్పటి నుంచి అగ్రిమెంట్ రాసుకుంటారా? రాజకీయాల్లో ఎప్పుడు కూడా అగ్రిమెంట్లు, నైతిక విలువలు ఏముండవు. నా అవసరం నీకెంత, నీ అవసరం నాకెంత. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనతో వచ్చినాడు కదా, ఇంకా మనతోనే ఉంటాడు 29 వరకు అని రాహుల్ గాంధీ అనుకుంటాడా? ఒక ఆంధ్రప్రదేశ్లో ఎవరితో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు ఇద్దరు వచ్చారనుకుందాం రాహుల్ గాంధీ గారి దగ్గరికి. ఇప్పుడు ముందు చంద్రబాబు గారు వచ్చేసారు అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు పోలేదు. కరెక్ట్గా 4 ఏళ్ళ తర్వాత ఎలక్షన్కి ఒక 6 నెలల ముందు జగన్ గారు నేను కూడా వస్తానని అనుకో, లేదు లేదు 4 ఏళ్ళ నుంచి చంద్రబాబు నాయుడు గారు నాతో ఉన్నాడు, నువ్వు వద్దు అంటాడా? అప్పుడు బేరీజ్ వేసుకుంటారు, చంద్రబాబు గారు వస్తే నాకు బెటరా, జగన్ గారికి నాకు వస్తే బెటరా అని. ఏది బెటర్ అనుకుంటే అది వైపు వెళ్ళిపోతారు. ఇక్కడ నైతిక విలువ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్ మన బీజేపీతో ద్వేషించలేదా, లేదా కాంగ్రెస్తో కలిసి రాజకీయాలు చేయలేదా? మరి ఇప్పుడు అదే కాంగ్రెస్తో పోవట్లేదే. కాబట్టి రాజకీయ పార్టీల కలయికకు విడిపోవడానికి ప్రామాణికం పరస్పర అవసరం తప్ప నైతిక విలువలు మంచి అట్లు కాదు. కాబట్టి 5 ఏళ్ళ తర్వాత ఎట్లా కాంగ్రెస్ వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి కట్ చెప్పేసుకొని నిజాయితీని నిరూపించుకోవాలి, ఇవేం కుదరవు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కట్ చెప్పేసేసి 4 ఏళ్ళ తర్వాత పార్టీ బలహీనపరుచుకున్నారనుకో, బలమైన పార్టీతోనే పోతారు రాహుల్ గాంధీ. జగన్ గారే అంతే. రేపు మళ్ళీ బీజేపీ గ్యారంటీగా అధికారంకి వచ్చేస్తుంది అని నమ్మకం జగన్ గారికి ఉండింది అనుకోండి, బీజేపీతో పోలేకపోయినా కాంగ్రెస్తో పోడు, చంద్రబాబు కూడా పోడు, ఎవరు ఎందుకు పోతారు? కాబట్టి ఇది రాజకీయ, ఆ రోజున రాజకీయ పరిణామం బట్టే రాజకీయాలు జరుగుతాయి.
మనం రాజకీయ పార్టీల మీద అవగాహన ఇవన్నీ బలాబలాలు అవసరాలు బట్టే ఉంటాయి తప్ప నైతిక విలువలు బట్టి ఉండవు. కాబట్టి ఏదో నాలుగు రాష్ట్రాలు ఎన్నికలైన తర్వాత కాంగ్రెస్ మంచి రోజులు వస్తాయి, 29లో గెలిచిపోతారు, కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్త కర్చీ పేసి పెట్టుకోవాలి, ఇవేం ఉండవు. కాబట్టి అది ఊహాగానాలు తప్ప ఇంకోటి కాదు. కాంగ్రెస్ బలపడితే దేశంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మొదటి ఎఫెక్ట్ జగన్కే వస్తుంది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన యంత్రాంగాన్ని విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, జగన్ గారు ఇంకా రాలేడేమో అనే అవిశ్వాసం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ఎఫెక్ట్ పనిచేస్తుంది. జగన్ గారు పర్ఫెక్ట్ గా ఉన్నాడు, బాగా నిలబడుతున్నాడు అనుకుంటే కాంగ్రెస్ మీద ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ వేయకుండా జగన్కే వేస్తారు. ఎందుకంటే చంద్రబాబు గారికి ఈ బ్యాచ్ చేయదు కాబట్టి. కాబట్టి రెండు ఆ రోజున పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ కాంగ్రెస్తో కాదు, తన పార్టీని తాను సరిదిద్దుకోకపోతే థ్రెట్ వస్తుంది, తనకు తానే థ్రెట్. తను కొంత మార్చుకొని పార్టీ యంత్రాంగానికి నమ్మకం కలిగించి మళ్ళీ గెలుస్తాం అనే కాన్ఫిడెన్స్ ఇస్తే ఇక్కడ పార్టీ ఏం కాదు, పార్టీ బలంగా ఉంటే రాహుల్ గాంధీ అయినా మోడీ గారైనా ఎవరైనా దగ్గరకు వస్తారు. ఈ రెండు చేయకపోతే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ అయినా అసెట్ అయినా జగనే తప్ప ఈ పరిణామాలు అయితే కాదు.
Right sir, thank you for joining us for today.